నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మా గోదావరి సైడ్ ఆషాఢం సార్ అంటే చాలా స్పెషల్ కదండి. అందులో ముఖ్యమైనది చలిమిడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అలాగే ఆ చలిమిడితో పొంగడాలు కూడా వేస్తారు. ఆ పొంగడాలు కూడా ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసి కొంచెం వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత ఒక్క స్పూన్ గసగసాలు కూడా వేసి ఒక్క నిమిషం వేయించాలి. వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ జీడిపప్పు, కొబ్బరి, గసగసాలని ఒక గిన్నెలోకి తీసేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గిన్నెడు పంచదార వేసుకోవాలి. పంచదార ములిగే వరకు నీరు పోసి కరిగించుకోవాలి. ఈ పంచదార కరిగేలోగా మనం పిండిని జల్లించుకుందామండి. ఇది తడి బియ్య పిండి అండి. ఈ చలిమిడికి తడి బియ్య పిండే వాడుకోవాలి. ఇలా జల్లించటం వల్ల పిండి సాఫ్ట్గా ఉండలు లేకుండా వస్తుంది. పిండి ఇలా జల్లించుకొని ఇలా చేత్తో నొక్కాలి, లేదంటే ఆరిపోతుందండి. పిండి ఆరిందంటే చలిమిడికి పనిచేయదు. పిండి జల్లించిన తర్వాత ఒక పళ్ళాన్ని మూత పెట్టేయాలి, పిండి ఆరకుండా. పంచదార కరిగిందండి. ఇప్పుడు మనం పాకం ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, ఇలా లేత జారుగా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి చలిమిడికి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న యాలక్కాయ పొడిని వేసుకోవాలి. యాలక్కాయ పొడి మిక్స్ చేసిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పిండి వేయకండి, కొంచెం కొంచెం కలుపుతూ వేయండి. చలిమిడి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు పిండి వేస్తూ కలపండి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కల్ని ఈ చలిమిడిలో కలిపేసుకోవాలి. ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది.
కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండ చేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో. మనకు పర్ఫెక్ట్ chalimidi రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి సారే చలిమిడి.
అందరికీ చలిమిడే తెలుసండి. ఆ chalimidi tho pongadalu కూడా వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ pongadalu కూడా ఎలా వేయాలో చూసేయండి.
ముందుగా ఒక గ్లాస్ వాటర్ని స్టవ్ మీద మరిగించుకోవాలండి. ఇలా మరిగిన నీళ్ళని చల్లార్చుకోవాలి గోరువెచ్చగా అయ్యే వరకు. ఇప్పుడు ఈ నీళ్ళని చలిమిడిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఈ జారులో ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వంట సోడా కలుపుకోవాలి. ఈ వంట సోడా వేయటం వల్ల pongadalu గుల్లగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద లోతుగా ఉన్న కడాయిని తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఒకే చోట మధ్యలో పోసుకోవాలి ఈ పిండిని. చూసారా, పొంగడం ఉబ్బింది. ఒక సైడ్ రోస్ట్గా వేగిన తర్వాతే రెండో సైడ్ టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్ని, లేదంటే పైన మాడిపోతుంది, లోపల పిండి కింద ఉండిపోతుంది. రెండో సైడ్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పొంగడాన్ని మూకిట్లోంచి సపరేట్ చేసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. రెడీ అయిపోయిందండి చలిమిడి, చలిమిడితో pongadalu.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.